వర్క్ ఫ్రమ్ హోమ్ ఉద్యోగాలకు సంబంధించి మరో సరికొత్త అప్డేట్ అయితే ఇవ్వడం జరిగింది. నిరుద్యోగ యువత అందరికీ గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చును. ఎందుకంటే దాదాపుగా ఇరవై ఏడు లక్షల మందిలో పదహారు లక్షల మందికి సంబంధించి మాత్రమే ఇప్పటికే డేటా అనేది ఫైనలైజ్ అవ్వడం జరిగింది. వీళ్ళందరికీ త్వరలో ఇంటర్వ్యూలు అయితే జరగనున్నాయి. ఈ ఇంటర్వ్యూలో పాస్ అయిన వాళ్ళందరికీ నెక్స్ట్ అనేది ఉద్యోగం అవకాశం అయితే ఉంటుంది. అసలు ఏంటి ఈ వర్క్ ఫ్రమ్ హోమ్ ఉద్యోగాలకు సంబంధించి ప్రజెంట్ ఇంటర్వ్యూ అనేది ఎలా చేస్తారు, ఎక్కడ చేస్తారు, దానికి సంబంధించిన అధికారులు ఎవరు, ఇకపోతే ఉద్యోగం అనేది ఎప్పుడు వస్తుంది, సమగ్ర సమాచారం అయితే నేను ఈ వీడియోలో అందిస్తాను. గైస్, ఇంకా వీడియో లైక్ చేయకపోతే లైక్ చేయండి. ప్రతిరోజు డైలీ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అలాగే ఇన్ కేస్ మీరు వర్క్ ఫ్రమ్ హోమ్ ఉద్యోగాలకు సంబంధించి సర్వే ఆల్రెడీ కంప్లీట్ అయిపోతే, సో అన్న మేము ఆల్రెడీ అప్లై చేసాము, నెక్స్ట్ మా ప్రాసెస్ ఏంటని ఇంకా కామెంట్ చేయకపోతే వెంటనే కామెంట్ చేయండి. ఎంతమందికి ఈ వీడియో అనేది రీచ్ అవుతుంది, ఎంతమంది కామెంట్ చేస్తారో తెలుసుకుంటాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకి ఇక్కడ నిన్న ఈవినింగ్ వర్క్ ఫ్రమ్ హోమ్ ఉద్యోగాలకు సంబంధించి ఇరవై ఏడు లక్షల మందిలో పదహారు లక్షల మంది డేటా మాత్రమే అప్డేట్ అయితే అవ్వడం జరిగింది. రిమైనింగ్ వాళ్ళ డేటా అనేది అప్డేట్ కాలేదు. సో వచ్చే వారంలో వీళ్ళందరికీ ట్రైనింగ్ అనేది ఉంటుంది. ఇప్పటికే అధికారులందరికీ యంత్రాంగం అయితే పంపించడం జరిగిందని ఒక అప్డేట్ అయితే ఇవ్వడం జరిగింది గవర్నమెంట్. సో అప్డేట్ అనేది నేను ఇక్కడ స్క్రీన్ మీద ప్రజెంటేషన్ చేస్తాను, చూడండి గాయస్. ఇకపోతే వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. సో ఇక్కడ మనం అప్డేట్ చూసుకున్నట్టయితే కౌశల్యం లేటెస్ట్ అప్డేట్ అనేది ఇవ్వడం జరిగింది. గ్రామ వార్డు సచివాలయం జిఎస్డబ్ల్యూఎస్ ద్వారా ఐటీఐ, డిప్లొమా, డిగ్రీ మరియు ఆ పైన పాస్ అయిన అభ్యర్థుల అర్హతలకు సంబంధించి ఇరవై ఏడు పాయింట్ తొంభై రెండు లక్షల మంది వ్యక్తుల డేటాని నేరుగా క్వాలిఫికేషన్ మరియు పాస్ అయిన సంవత్సరం, మొబైల్ నెంబర్, ఈమెయిల్ అడ్రస్ వంటి వివరాలను ధృవీకరించడానికి పంపించడం జరిగింది. అంటే నిన్న ఈవినింగ్ మనకి జిఎస్డబ్ల్యూఎస్ డిపార్ట్మెంట్ ఏదైతే ఉందో ఈ డిపార్ట్మెంటు ఎవరైతే ఇరవై ఏడు పాయింట్ తొంభై రెండు లక్షల మంది అప్లై చేసుకున్నారో వర్క్ ఫ్రమ్ హోమ్ ఉద్యోగాలకు సంబంధించి గ్రామ వార్డు సచివాలయంలో సర్వేలో భాగంగా వీళ్ళందరికీ సంబంధించి క్వాలిఫికేషన్స్ ఒకసారి పాస్ అయిన ఇయర్, వాళ్ళ మొబైల్ నెంబర్, వాళ్ళ ఈమెయిల్ అన్నీ ఒకసారి డేటా ధృవీకరించండి అని అయితే మళ్ళీ అప్డేట్ అయితే ఇవ్వడం జరిగింది. ఇకపోతే ఇప్పటి వరకు ధృవీకరించిన, అంటే ఇప్పటి వరకు ఏదైతే అప్లై చేసుకున్న పర్సన్స్లలో కేవలం పదహారు పాయింట్ నలభై ఆరు లక్షల వ్యక్తులు మాత్రమే, అంటే దాదాపుగా ఇరవై ఏడు లక్షల మంది వ్యక్తుల్లో పదహారు పాయింట్ నలభై ఆరు లక్షల మంది వ్యక్తులు మాత్రమే ఈ వర్క్ ఫ్రమ్ హోమ్ ఉద్యోగాలకు సంబంధించి డేటా అనేది అయితే అప్డేట్ చేసుకున్నారు. రిమైనింగ్ వాళ్ళందరూ ఇంకా డేటా అనేది అప్డేట్ చేసుకోలేదు. సో అలాంటి వాళ్ళందరూ ఎవరైతే మాకు వర్క్ ఫ్రమ్ హోమ్ ఉద్యోగాలు కావాలి, ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర గవర్నమెంట్ తీసుకొని వచ్చే జాబ్స్ కావాలన్న వాళ్ళు ఖచ్చితంగా డేటా అనేది అప్డేట్ అయితే చేసుకోవాలి. ఇకపోతే ఇప్పుడు ఎందుకు వచ్చింది అప్డేట్ అంటే, మరణించిన మరియు ఆసక్తి లేని, అంటే not interested అని ఎవరైతే ఆప్షన్ పెట్టుకున్నారో, గతంలో ఇప్పుడు నేమ్స్ అనేది వచ్చాయి వర్క్ ఫ్రమ్ హోమ్ సర్వేకి, కొంతమంది మాకు ఇంట్రెస్ట్ లేదని ఎవరైతే పెట్టుకున్నారో అలాంటి వాళ్ళు ఈ మధ్యలో సర్వే చేసుకున్న పర్సన్స్ ఎవరైనా చనిపోయి ఉంటే అలాంటి వాళ్ళు ఫంక్షనరీ అంటే ఎవరైతే వాళ్ళకి సంబంధించిన పర్సన్స్ ఉంటారో వాళ్ళు తప్పనిసరిగా కుటుంబంలోని ఏదైనా సభ్యుడి నుండి ఈకేవైసీ అయితే తీసుకోవాలి. సో ఎవరైతే మరణించినా లేదా నాకు ఇంట్రెస్ట్ అనేది లేదంటే, సో ఇంట్రెస్ట్ లేదని రేపు మళ్ళీ ఫ్యూచర్లో ఒకవేళ వాళ్ళు మళ్ళీ ఆప్షన్ అయితే నాకు కావాలి మా అనేది ఉండకూడదనే ఉద్దేశంతో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర గవర్నమెంట్ ఈకేవైసీ ప్రాసెస్ అయితే తీసుకురావడం జరిగింది. ఈ ఈకేవైసీ అనేది చేస్తే ఇంకా డెత్ అయిన వాళ్ళు డెత్ అయిపోయినట్టు సర్వేలో క్లోజ్ అయిపోతుంది. ఇంకా వీళ్ళకి ఎటువంటి ఇంట్రెస్ట్ లేదు, వీళ్ళకి జాబ్ వద్దనే పర్సన్ నేమ్ కూడా రిమూవ్ అయితే అయిపోవడం జరుగుతుంది. ఇకపోతే సో ఈ మెయిన్ పాయింట్, వెబ్ కెమెరాలు మరియు మైకుతో కూడిన హెడ్ ఫోన్లను మున్సిపల్ కమిషనర్లు, ఎంపీడీఓలకు ఇప్పటికే సరఫరా చేయడం జరిగింది. ఎవరైతే వర్క్ ఫ్రమ్ హోమ్ ఉద్యోగాలకు సంబంధించి ఎలిజిబిలిటీ అయిన పర్సన్స్ ఉంటారో వీళ్ళందరికీ ట్రైనింగ్ పర్పస్ కోసం, అంటే I mean interview చేయడం కోసం వెబ్ కెమెరాలతో మరియు మైక్తో కూడిన హెడ్ ఫోన్లను మున్సిపల్ కమిషనర్ అలాగే మనకి ఎంపీడీఓ గారు ఎవరైతే ఉంటారో వీళ్ళకి ఈ డీటెయిల్స్ అన్ని, అంటే ఏవైతే మనకి యంత్రాంగం అయితే ఉంటుందో ఐకాన్ సంబంధించి ట్యాబ్స్ ఇవన్నీ పంపించడం జరిగింది. ఆయా పరికరాల పనితీరు వారు తప్పనిసరిగా తనిఖీ చేయాలి. సో ఇప్పుడు వీళ్ళకి ఒక ట్యాబ్ అనేది వచ్చింది, దానికి ఏదైతే కెమెరా అనేది పనిచేస్తుందా లేదా ఇంటర్వ్యూ పరంగా సో అనేది వాళ్ళు ఏదైతే ఈ యంత్రాంగం ఉందో వీటిని అన్నిటిని తనిఖీ చేయాలి. తనిఖీ చేసిన తర్వాత రాబోయే వారం నుండి కౌశల్యం అభ్యర్థులకు అర్హత పరీక్షలు, క్వాలిఫైయింగ్ ఎగ్జామినేషన్ షెడ్యూల్ చేయబడతాయి. సో క్లారిటీగా వినండి. ఇప్పుడు ఎవరైతే వర్క్ ఫ్రమ్ హోమ్ ఉద్యోగాలకు అప్లై చేస్తున్నారో వీళ్ళందరికీ క్వాలిఫై ఎగ్జామినేషన్స్ అనేది షెడ్యూల్ చేయడం జరుగుతుంది. ఈ షెడ్యూల్ ప్రకారం వీళ్ళు పలానా ప్లేస్ ఎంపీడీ ఆఫీస్ కానీ లేదా మున్సిపల్ ఆఫీస్ దగ్గరికి కానీ లేదా ఒక పలానా ప్లేస్ అనేది నిర్వహించడం జరుగుతుంది. ఆ ప్లేస్ దగ్గరికి వెళ్ళి, సో మనం వెళ్ళి ఇప్పుడు నేనే ఉన్నాను, నేను వెళ్ళి నా డీటెయిల్స్, నన్ను అడిగిన వాళ్ళ క్వశ్చన్స్ సో అవన్నీ పే చేయాలి. పే చేసి అనేది ఒక ఎగ్జామ్ అనేది అటెండ్ చేయాలి. ఆ ఎగ్జామ్లో పాస్ అయితే తర్వాత చూడండి, ఈ పరీక్షలలో అర్హత సాధించిన వ్యక్తుల డేటాను ఉద్యోగాల కోసం కంపెనీలకు అందించడం జరుగుతుంది. మెయిన్ ఇదే అండి. ఇప్పుడు ఎవరికైతే ఈ వర్క్ ఫ్రమ్ హోమ్ ఉద్యోగాలకు సంబంధించి అన్ని అర్హతలు ఎలిజిబిలిటీ అవుతారో, ఎగ్జామ్ పాస్ అయ్యి ఇంటర్వ్యూ పాస్ అవుతారో వీళ్ళ డేటా అనేది కొన్ని కంపెనీస్కి అయితే పంపించడం జరుగుతుంది ప్రభుత్వం తరపున. ఇప్పుడు ఆ కంపెనీకి పలానా సపోజ్ ఇప్పుడు ఒక డిగ్రీ పాస్ అయిన అభ్యర్థి ఉంటాడు, బీటెక్ పాస్ అయిన అభ్యర్థి ఉంటారు. So so and so what కొంతమంది ఒక కేటగిరీస్ వైజ్ తీయడం జరుగుతుంది. వీళ్ళందరూ ఉంటారు. వీళ్ళ డేటాని పలానా సో అండ్ కంపెనీకి పంపించినప్పుడు ఆ కంపెనీకి ఎవరైతే అవసరమో, ఏ క్వాలిఫికేషన్ పర్సన్ ఎవరైతే ఉంటారో వాళ్ళని రిక్రూట్మెంట్ అయితే చేసుకోవడం జరుగుతుంది. సో ఈ రిక్రూట్మెంట్ చేసుకోబోయే ముందే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర గవర్నమెంట్ వీళ్ళందరికీ ఎగ్జామ్ మరియు ఇంటర్వ్యూ అయితే కండక్ట్ చేయడం జరుగుతుంది. సో ఖచ్చితంగా క్వాలిఫై అవ్వాలి. ఇకపోతే అన్ని ఫంక్షనరీలు తప్పనిసరిగా హాజరై ఈ సర్వేను పదహారు లోపు పూర్తి చేయాలి. సో ఇంకా ఎవరైనా వర్క్ ఫ్రమ్ హోమ్ సర్వేలు చేసుకోకపోయినా, ఏదైనా కొన్ని రీజన్స్ ఉండి అప్డేట్ అనేది చేసుకోకపోయినా పదహారో తేదీ లోపు ఖచ్చితంగా అందరూ అప్డేట్ చేసుకోవాలని అయితే తెలపడం జరిగింది. ఇకపోతే ఎవరైతే మిగిలారో పదకొండు పాయింట్ నలభై ఆరు లక్షల మంది వ్యక్తులు ఇంకా ఏదైతే అప్డేట్ అనేది చేసుకోలేదో అలాంటి వాళ్ళందరి సర్వేలు కూడా పదహారో తేదీ లోపు అయితే కంప్లీట్ చేయమని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర గవర్నమెంట్కి ఆదేశాలు అయితే రావడం జరిగింది. సో ఇక్కడికి క్లియర్. ఇకపోతే కౌశల్యం సర్వే అప్డేట్ మొత్తం ఇరవై ఏడు పాయింట్ తొంభై రెండు పాయింట్ లక్షల మందిలో పదహారు పాయింట్ నలభై ఆరు లక్షల మంది మాత్రమే వెరిఫికేషన్ అయితే కంప్లీట్ చేశారు. డెత్, not interested, eKYC ఆప్షన్లు అయితే ఇచ్చాయి. వీళ్ళందరికీ ఈకేవైసీ అనేది తప్పనిసరి. ఇకపోతే వెబ్ కెమెరాలు, హెడ్ ఫోన్లు పంపిణీ పూర్తయింది. అంటే ఎవరైతే మండల ఎంపీడీఓ గారు అలాగే మున్సిపల్ కమిషనర్ గారు ఉంటారో వాళ్ళకి ఇప్పటికే డేటా అనేది అంతా ఫార్వర్డ్ అయితే చేయడం జరిగింది. ఈ పనితీరు అంటే అవి ఏవైతే వచ్చిన వస్తువులు అనేటివి వర్క్ అవుతున్నా లేదా చెక్ చేసి రాబోయే వారం నుండి అర్హత పరీక్షలు ప్రారంభం. అక్టోబర్ పదహారు లోపు మిగిలిన సర్వేని పూర్తి చేయాలి. సో ఇక్కడికి క్లియర్ అనుకుంటా. ఇంకా ఫర్దర్గా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే ఒకసారి నేను ఈ వీడియోలో క్లియర్గా చెప్తాను, వినండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎవరైతే గతంలో గ్రామ వార్డు సచివాలయంకి వెళ్ళి వర్క్ ఫ్రమ్ హోమ్ సర్వే చేసుకున్నారో వాళ్ళల్లో కొంతమంది డెత్ అయిపోయినా, అలాగే కొంతమంది not interested పెట్టినా వాళ్ళందరి డేటా అనేది తిరిగి రావడం జరిగింది. వాళ్ళకి ఈకేవైసీ అనేది చేస్తే వాళ్ళ నేమ్స్ అనేది క్లియర్ అయిపోతాయి. ఇంకా రిమైనింగ్ పదహారు లక్షల మంది ఎవరైతే ఉన్నారో వీళ్ళందరికీ వచ్చే వారం నుంచి ఇంటర్వ్యూలు అయితే నిర్వహించడం జరుగుతుంది. ఇంటర్వ్యూలో పాటు చిన్న మాక్ టెస్ట్ అయితే పెట్టడం జరుగుతుంది. ఇందులో మనం పాస్ అయితే మన డేటా అంతా తీసుకొని పలానా కంపెనీలకు అనేది ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర గవర్నమెంట్ తరపున ఫార్వర్డ్ చేయడం జరుగుతుంది. ఇక్కడ మనం ఎలిజిబుల్ అయితే ఆ కంపెనీకి అవసరమైన పర్సన్స్ మనం ఎవరైతే ఉంటామో వాళ్ళని రిక్రూట్మెంట్ అయితే చేసుకోవడం జరుగుతుంది. ఇది వర్క్ ఫ్రమ్ హోమ్ ఉద్యోగాలకు సంబంధించి తాజాగా వచ్చిన సమాచారం. సో దీని గురించి ఒకవేళ ఏమైనా సరే వాళ్ళు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర గవర్నమెంట్ పలానాది చదువుకోవాలి, పలానాది మీరు ప్రిపేర్ అయ్యి ఉండాలి అనేది అయితే మళ్ళీ ఏదైనా అప్డేట్ వస్తే మరొక వీడియోతో మీ ముందుకైతే నేను వస్తాను. ఆ వీడియో మీరు మిస్ అవ్వకుండా ఉండాలంటే మీరు చేయాల్సిన పని ఏంటంటే సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి. లేదంటే డిస్క్రిప్షన్లో మన వాట్సాప్ ఛానల్ అయితే ఉంది. వెంటనే మీరు మన వాట్సాప్ ఛానల్లో జాయిన్ అవుతే గవర్నమెంట్ నుంచి ఇచ్చిన ప్రతి అప్డేట్ అనేది నేను మీకు అందులో డైరెక్ట్గా పోస్ట్ చేయడం జరుగుతుంది. గాయస్, వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి మీరు ఎక్కడి నుంచి వీడియో చూస్తున్నారు కామెంట్ చేయడం అయితే మర్చిపోవద్దు. ఇంకొక విషయం అండి, ఇప్పటి వరకు నేను చెప్పిన ప్రతి సమాచారం డిస్క్రిప్షన్లో వెబ్సైట్ రూపంలో ఇచ్చాను, ఒకసారి చెక్ చేయండి, మీకు ఇంకా క్లియర్గా అయితే అర్థమవుతుంది. వీడియో అయితే తప్పకుండా లైక్ చేయడం అయితే మర్చిపోవద్దు. జై హింద్.